ఇప్పుడు మన అనంతపురంలో సత్య ఏజెన్సీస్ వారి 27వ షోరూమ్ని ఘన విజయంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవం గాను బిల్డింగ్ ఓనర్ సుకుమార్ గారు రిబ్బన్ కట్ చేసి షోరూమ్ని ప్రారంభించారు. ఆయనతో పాటు Satya agency MD Johnson, AP head Senthil గారు మరియు ప్రముఖ బ్రాండ్ కంపెనీ వాళ్ళు పాల్గొన్నారు. ఓపెనింగ్ కొనుగోలు సందర్భంగా ప్రతి 40,000 రూపాయల పైన కొనుగోలు చేసిన వారికి గోల్డ్ కాయిన్స్ ఫ్రీగా ఇవ్వబడును. 30,000 రూపాయల పైన కొనుగోలు ఆఫర్ 2 కుర్చీలు ఫ్రీగా ఇవ్వబడును. అంతేకాదు, ఫ్రిడ్జ్ల పైన, ఎల్ఈడి, ఓఎల్ఈడి టీవీ పైన, మొబైల్స్ పైన ప్రత్యేక ఆకర్షణీయమైన ఫ్రీ ఆఫర్స్ కలవు. ప్రతి ఒక్కరూ మా సత్య షాప్ను సందర్శించి మీ యొక్క డబ్బును ఆదా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సత్య అంటే మీ సంతోషమే మా సంతోషం కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం సత్య షాప్ను సందర్శించవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లలిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మన సత్య ఏజెన్సీస్ వచ్చేసరికి అనంతపూర్లో 27th showroom అనేది ఈరోజు ఓపెన్ చేశారు. ఆల్రెడీ 26 షోరూమ్స్ అనేది ఏపీ మొత్తం ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఓపెనింగ్ ఆఫర్ కింద వచ్చేసరికి 40,000 పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. 30,000 పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి చైర్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. దీంతో పాటు మనకి 32 ఇంచెస్ నుంచి 75 ఇంచెస్ వరకు ప్రతిదీ మనకి ఆఫర్లో అవైలబుల్ ఉన్నాయి. Fridge, washing machine, AC, small appliances ఇవన్నీ కూడా అప్ టు 50% డిస్కౌంట్ అనేది మన దగ్గర ఆఫర్ కింద రన్ చేస్తున్నాము. ఇది కాకుండా మనకు వచ్చేసరికి స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఐఫోన్ 13 అనేది వచ్చేసరికి 49,900కే మనము ఈ రోజు ఆఫర్ కింద ఇస్తున్నాము. ఎవరైతే ఐఫోన్ పర్చేస్ చేయాలని అనుకుంటారో వాళ్ళు ఒకసారి విచ్చేసి ఆఫర్ అనేది సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.